Hi hello, welcome to Maguva channel. హీరోలతో పోల్చుకుంటే సినిమా ఇండస్ట్రీలో హీరోయిన్ల కెరియర్ చాలా తక్కువగా ఉంటుంది. వరుసగా 2-3 ఫ్లాపులు పడితే చాలు అవకాశాలు కరువైపోతాయి. ఇక హీరోయిన్లు పెళ్లి చేసుకుంటే కూడా సినిమా అవకాశాలు తగ్గుతాయన్న అభిప్రాయం ఉంది. ఇలాంటి పరిస్థితుల్లోనూ వందల కొద్ది సినిమాలు చేసిన అందాల తారలు చాలామంది ఉన్నారు. ఈ టాలీవుడ్ నటి కూడా సరిగ్గా ఇదే కోవకు చెందుతుంది. ఏపీలోని ఓ పేద కుటుంబంలో ఈ ముద్దుగుమ్మ జన్మించింది. ఆర్థిక ఇబ్బందులతో 4వ తరగతిలోనే చదువు మానేసింది. ఆ తర్వాత తల్లిదండ్రులు 14వ ఏటనే బలవంతంగా పెళ్లి చేశారు. చిన్నతనంలోనే భర్త హింస తట్టుకోలేక వదిలేసింది. ఆ తర్వాత చెన్నై వెళ్ళింది. సినిమా అవకాశాల కోసం కాళ్ళరిగేలాగా తిరిగింది. పొట్టకూటి కోసం మేకప్ ఆర్టిస్ట్గా పనిచేసింది. అలా తనకున్న పరిచయాలతోనే సినిమా ఇండస్ట్రీలోకి అడుగుపెట్టింది. కట్ చేస్తే సినిమా కెరియర్ మొత్తం 450కి పైగా సినిమాల్లో నటించి సంచలనం సృష్టించింది. దక్షిణాదిన అన్ని భాషల్లోనూ నటించిన ఈ అందాల తార స్టార్ హీరోలందరితోనూ స్క్రీన్ షేర్ చేసుకుంది. తన అందం, అభినయంతో కుర్రగారుకు ఫేవరెట్గా మారిపోయింది. తన డిమాండ్ క్రేజ్కు తగ్గట్టుగానే లక్షల్లో రెమ్యునరేషన్ అందుకుంది. ఒకానొక దశలో దక్షిణాదిలో అత్యధిక పారితోషికం తీసుకునే నటిగా గుర్తింపు తెచ్చుకుంది. సినిమాలో ఎంతో గుర్తింపు తెచ్చుకున్న ఈ అందాల తార వ్యక్తిగత జీవితంలో మాత్రం చాలా ఇబ్బందులు ఎదుర్కొంది. ప్రేమల వైఫల్యం, ఇతరులు చేసిన మోసాలతో బాగా కుంగిపోయింది. స్టార్ నటిగా గుర్తింపు ఉన్న ఇండస్ట్రీలో ఒంటరిగా మిగిలిపోయింది. చివరకు తన ఇంట్లోనే అనుమానాస్పద రీతిలో కన్నుమూసింది. అప్పటికింకా ఆమె వయసు కేవలం 35 ఏళ్లే. ఈ నటిది ఆత్మహత్య చేసుకుందని ప్రచారంలో ఉన్న అందులో ఎంత నిజమెంతుందో ఎవరికీ తెలీదు. ఇప్పటికీ ఈ అందాల తార చావు మిస్టరీనే. మరి ఈ పాటికి అర్థమై ఉంటుంది మనం ఎవరి గురించి మాట్లాడుకుంటున్నామో. ఎస్, సినిమా ఇండస్ట్రీలో ఓ వెలుగు వెలిగి 35 ఏళ్లకే తనువు చాలించిన ఆ అందాల తార మరెవరో కాదు, 80s 90sలో స్పెషల్ సాంగ్స్తో ఆడియన్స్ ఉర్రూతలూగించే silk smita. హీరోయిన్గా నటించకపోయినా అంతకు మించి ఫాలోయింగ్ తెచ్చుకుంది silk Smitha.
Hi, this is Swathi. Like చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి GRTV.
Hi, this is Monica. Please like, share and subscribe GRTV.